సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి. తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన మృతదేహం. తల వెనుక భాగంలో పదునైన ఆయుధంతో కొట్టిరట, గాయాలున్నాయి. ఆయనది హత్యేనని పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చిండ్రు. మృతుడు రైల్వేలో సిఐగా పనిచేస్తున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఏవిఎస్ఓ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. ఈయన అసలు యాక్చువల్గా ఫిర్యాదు చేసిండంట, ఇట్లా మొత్తం ఇట్లా అన్యాయం జరిగిపోయింది. తర్వాత ఇక్కడ ఇంత అంతా ఏది పరకామణి కేసుకు సంబంధించి మొత్తం కూడా ఇదంతా ఇట్లా జరిగింది అని చెప్పేసి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు చేసిన ఆయన్ని చంపేసిండు అసలు యాక్చువల్గా. ఏవో ఇట్లున్నది లెక్క. కాబట్టి ఇటువంటివి జరిగినప్పుడు న్యాయస్థానాలు కూడా కఠినంగా వ్యవహరించాలి. దీనికి సంబంధించి ఎవడు ఉంటాడో అసలు యాక్చువల్గా దీనికి ప్రత్యర్థి ఎవడు ఉంటాడో వాడిని తీసుకొచ్చి మొత్తం లోపలేసి వాడిని కూడా ముక్కలు ముక్కలు చేయాలి. అరే ఇప్పుడు ఫిర్యాదు చేస్తే ఫిర్యాదుదారుని చంపేస్తారా బాబు? రైల్వే స్టేషన్ దగ్గర మొత్తం రైల్వే పట్టాల పక్క వేసేసిరట. తిరుమల పరకామణిలో చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదుదారుడైనటువంటి అప్పటి assistant vigilance security officer Satish Kumar అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఈ కేసులో తిరుపతిలో సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యేందుకు రైల్లో బయలుదేరిన ఆయన శవమై తేలాడు. ప్రస్తుతం గుంతకల్ రైల్వే స్టేషన్లో సిఐగా సతీష్ కుమార్ గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏవీఎస్ఓగా పనిచేశారు. పరకామణి కేసులో ఈ నెల 16న సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యారు. శుక్రవారం మళ్లీ విచారణకు హాజరయ్యేందుకు గురువారం అర్ధరాత్రి గుంతకల్ నుంచి తిరుపతికి రైల్లో బయలుదేరారు. తాడిపత్రి మండలం కోమలి రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాల పక్కన శుక్రవారం ఉదయం విగత జీవిగా కనిపించాడు. ఆయనది హత్యేనని పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చినట్టు చూసుకోవాలి.